నెల్లూరు నగరంలోని బొడిగాడి తోట సమీపంలో ఈరోజు మధ్యాహ్నం నూట యాభై మందికి అన్నదాన కార్యక్రమాన్ని రాఘవ ఆచారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో Pinakini Lions Club Lion, B O D Lions Club member Lion Manikanteswararao, Subrahmanyam తదితరులు పాల్గొన్నారు.
లయన్స్, నేను బీఓడి మెంబర్ అయిన లయన్స్ క్లబ్ మెంబర్ని. నా పేరు జూలగంటి మణికంఠేశ్వరరావు. ఈరోజు మా బావగారైన ఆదూరు పూర్ణచంద్రరావు గారి వాళ్ళ తండ్రి గారైన కృష్ణయ్య గారి జ్ఞాపకార్థం మన బోరుగోరు తోట వల్ల వద్ద ఆ, అన్నదాన కార్యక్రమం ప్రతి అమావాస్యకి నిర్వహించడం జరుగుతున్నది. కావున వారికి దైవాశీస్సులు, మా బావగారైన ఆదూరు పూర్ణచంద్రరావు గారికి దైవాశీస్సులు, వాళ్ళ తండ్రి గారి ఆశీస్సులు నిండా ఉండాలని, వారు అంచెలంచెలుగా ఎదగాలని, వారు ఇట్లాంటివి ఎన్నో ఇంకెన్నో మరెన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
కింద పెట్టు, చేయి కింద పెట్టు, పళ్ళెం కింద పెట్టు. కొంచెం పెట్టానా?
ఇంకెవరన్నా ఉన్నా ఇట్లాంటి కార్యక్రమాలు లయన్స్ క్లబ్ వారు చేయడం చాలా సంతోషంగా ఉంది. లయన్స్ క్లబ్ ద్వారా ఇంకెవరైనా అనుకున్నా కూడా ఈ అమౌంట్ అనేది పే చేస్తే వాళ్ళే మొత్తం చూసుకుంటారు. ఇక్కడ ఉండాల్సిన పని కూడా లేదు. కాబట్టి
ఈరోజు మీరు అన్నదాన కార్యక్రమం ఎంతమందికి నిర్వహించడం జరిగింది ఇక్కడ?
ఈరోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమం ప్రతి వంద మందికి ప్లస్ మేడం, ఆయన పేరేంది, ఇంకొకరి పేరేంది, ఇంకొకరి పేరేంది?
పర్లేదు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.